ఇలాంటి ఫ్లవర్స్ని కానీ మనం రెడీ చేసి మనం కుట్టిన వాటికి పెట్టామంటే కొంచెం గ్రాండ్ లుక్ అనేది అయితే వస్తుంది. సో వీటిని ఎలా తయారు చేసుకునేది వీడియోలో చెప్తాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్లాత్ని అయితే తీసుకోండి. దాన్ని మొత్తం మనకి ఎనిమిది పొరలు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకొని ఏదైనా మీకు అంటే ఫ్లవర్ సైజ్ ఎంత కావాలన్న దాన్ని బట్టి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇలాంటి చిన్న సైజ్ ఫ్లవర్స్ అయితే మాత్రం బ్యాంగిల్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. ఇలా మనకి సైజుని బట్టి ఆ రౌండ్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. మనకి ఆ ఫ్లవర్ ఎంత సైజు కావాలంటే దాన్ని బట్టి మనం డ్రా చేసుకోవాలి రౌండ్ షేప్ని. ఇలా డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసుకోండి ఆ రౌండ్ షేప్ని. ఇవి మనకి ఎనిమిది పొరలు అయితే ఉండాలి క్లాత్. ఎనిమిది పొరలు వచ్చేలాగా మనమైతే ఫోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్ క్లాత్ని. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలాగైతే కటింగ్ చేసుకోండి. మనకి మిషన్తో స్టిచ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు దీనికోసం. ఓన్లీ సూది దారంతో స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా సూదికి అది మనం ఏ కలర్ క్లాత్ అయితే తీసుకున్నామో ఆ కలర్ దారాన్ని ఎక్కించుకోవాలి. చివరిన ఒక చిన్న ముడి అనేది వేసేయండి. ఫస్ట్ అయితే ఒక క్లాత్ని తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సకానికి ఫోల్డ్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని డబుల్ ఫోల్డ్ చేయండి ఈ విధంగా. ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండేలా, క్లోజ్ అనేది మన వైపు ఉండేలా పెట్టుకొని చూసారు కదా, ఈ చివరన ఇలా స్టిచ్ అనేది వేయండి. దారం వచ్చేస్తుంది కదా, ముడిలాగా వేసుకోండి. అలా వదిలేస్తే అలానే దారం వచ్చేస్తుంది. సో అందుకోసమని అలా చూపించాను. ఇలా ఎక్కడైతే ముడి అనేది వేసేయండి, క్లాత్కి వేసేయండి డైరెక్ట్గా, పర్వాలేదు. ఫస్ట్ దానికి మాత్రమే ఇలా ముడి అనేది వేయాలి, తర్వాత వాటికి వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా ఒక చిన్న ముడి అనేది వేసుకోండి. వేసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో చిన్న చిన్నగా ఇలా కొంచెం కొంచెంగా సూదిని గుచ్చుకుంటూ దగ్గరికి దాన్ని అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా చూసారు కదా, నేను ఎలా వేస్తున్నానో అలానే వేయాలి. ఇప్పుడు ఆ క్లాత్ని దారంకి అయితే ఎక్కించేయండి. ఇక్కడ చాలా అంటే చాలా చిక్కులు పడిపోతాయి మీరు కరెక్ట్గా కానీ వాటిని ఎక్కించుకోకపోతే. క్లాత్ని చూసుకుంటూ ఎక్కించుకోండి. ఫస్ట్దే కొంచెం ఇబ్బంది పడుతుంది, తర్వాతవన్నీ కూడా ఈజీగానే ఉంటాయి. ఇలా నీట్గా ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఉన్న రిమైనింగ్ క్లాత్స్ ఉంటాయి కదా, మొత్తం ఎనిమిది కదా మనం కటింగ్ చేసుకునేవి, అందులో ఆరింటిని ఇలా ఎక్కించుకోవాలి, మిగతా రెండు వేరేకి వాడాలి. ఫస్ట్ది అయితే నేను ఎక్కించాను ఎక్కించేసాను కదా, ఇప్పుడు మిగిలినవి కూడా అలానే గుచ్చుకోవాలి. ఇక్కడ క్లోజ్ అనేది మన వైపు ఉండేలా పెట్టుకొని ఎక్కించుకోవాలి క్లాత్లన్నీ కూడా. ఓపెన్స్ అంటే మనం ఫస్ట్ ఏదైతే పెడతామో మన వైపుకి అదే ఉండాలి ఆరింటికి కూడా. అలా అన్నీ కూడా ఎక్కించేయాలి. ఇలా చూసారు కదా, నేను అన్నీ కూడా గుచ్చుకున్నాను సూదికి.
ఇలా ఇంకా మనకి రెండు క్లాత్లు అయితే మిగులుతాయి. ఫస్ట్ అయితే ఆరింటిని ఇలా ఎక్కించుకొని ఒకదానిపైన ఒకటి వచ్చేలా సర్దుకోండి. ఒకదానిపైన ఒకటి వచ్చేలా సర్దుకోండి. ఇప్పుడు చివరికి కూడా ఇప్పుడు మనం స్టార్టింగ్ ముడి వేసాం కదా, అక్కడికి మళ్ళీ సూదిని గుచ్చి తీయండి. అంటే కలపండి జాయింట్ లాగా అక్కడికి. మరలా ఫ్లవర్ అనేది మనకి అవ్వాలి కదా, రెడీ అవ్వాలి కదా, దానికోసం ఇలా మనము గుచ్చుకున్న తర్వాత చూసారు కదా, ఇలా అయితే వస్తుంది మనకి. మరీ గట్టి లాక్కండి, దారం అనేది తెగిపోతుంది. కొంచెం ప్రెజర్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఇంకా టూ లేయర్స్ ఉంటాయి కదా, అందులో మనము ఒకదాన్ని మాత్రమే యూజ్ చేస్తాము, ఇంకొకటి అయితే మిగిలిపోతుంది, అది ఇంకా అవసరం లేదు, ఒకటి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ మిగిలిన ఒక క్లాత్ని అయితే తీసుకోండి. ఏదైనా ఒక ఇప్పుడు బ్లౌజులు వేసుకున్నాక తెచ్చుకుంటాం కదా బటన్స్, వేస్ట్ది ఏదైనా అయినా పర్లేదు, లేదంటే ఆ మిగిలిపోయిన క్లాత్నైనా ఫోల్డింగ్ చేసి బటన్ లాగైనా పెట్టేసుకోండి, పర్లేదు. పోట్లీ బటన్స్ పెడతారు కదా అలా. లేదంటే బటన్ కానీ ఉంటే ఇలా బటన్ని మిడిల్కి పెట్టుకొని సేమ్ ఇదే కలర్ దారాన్ని తీసుకొని ముడి అనేది వేసేయండి. ఇలా వేసేసుకుంటే మనకి బటన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని అయితే కట్ చేసి తీసేయండి. క్లాత్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది ఎక్స్ట్రా, అది కూడా కట్ చేసేయండి అవసరమైతే. ఇప్పుడు మనం ముందు రెడీ చేసుకున్న ఫ్లవర్ హోల్ ఉంటుంది కదా మిడిల్కి, ఆ హోల్లోకి ఈ బటన్ అనేది పెట్టేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకొని మరలా స్టిఫ్గా దారాన్ని అయితే లాగేయండి, కొంచెం టైట్గా ఇలా రివర్స్ చేసుకొని ఇలా స్టిఫ్గా లాగి పట్టుకోండి. ఇలా చుట్టూరా తిప్పేయండి దారాన్ని కొంచెం టైట్గా. అలా తిప్పేసుకొని ఒక రెండు ముళ్ళు అనేవి వేసేసుకోండి. ఇంకా కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుంది. మనకైతే ఫ్లవర్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలాగానే తయారు చేసుకుంటే ఆ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని అలానే ఇంకా క్లాత్ కూడా మనకు కొంచెం ఎక్కువ ఉంది కదా, దాన్ని కూడా తీసేయండి. మనకైతే ఫ్లవర్ రెడీ అయిపోతుంది. దీన్ని మనము సూది దారంతో అటాచ్ చేసుకోవాలి. మనకి దేనికి కావాలంటే దానికి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు.